హలో అండి, అందరూ బాగుండారా? Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా హాలిడే రోజే ఇంకో ఎన్సీసీ అయితే ఉంటుంది. ఇంక ఎన్సీసీ ఉంటే చాలు స్కూల్ కన్నా చాలా ఇంట్రెస్ట్ అనమాట ఈ పిల్లకైతే. అంటే నచ్చిన పని ఎవరికైనా ఇష్టంగానే ఉంటుంది కదా అట్లా. ఇంకా తర్వాత అయితే ఇంకా నాకు ఇబ్బందిలే కానీ ఆ కొప్పు కట్టడానికే అనమాట ఇబ్బంది, ఊడిపోదు, నాకు అదొక టెన్షన్ పోతుందేమో అనేసి అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంక వెళ్ళిపోతాం అనమాట. అంటే 7కి అంతా పెరౌట్స్ అంతా స్టార్ట్ చేస్తారంట. అందుకని టిఫిన్ అంతా తీసుకెళ్దు, మజ్జిగ మట్టుకి చేసిన మజ్జిగ అయితే తాగేసింది. వీళ్ళు ఎట్లా పాలు కానీ అట్లాంటివి ఏం తాగరు కదా, అందుకోసం మళ్ళీ వాళ్ళు టిఫిన్ పెట్టేందుకు 9కి పెడతారు టిఫిన్, అంతవరకు పాపం ఎనర్జీ కావాలనేసి ఇంకా టిఫిన్ అయితే ఏం లేదు కాబట్టి మజ్జిగ ఇచ్చేసిన, కొంచెం సాల్ట్ లెమన్ పిండేసి. స్కూల్లో అయితే పెడతారు కొంచెం ఎనర్జీ కానీ, ఈ పిల్ల తినదు కానీ మంచి ఫుడ్డే పెడతారు. ఏమైనా ఫ్రూట్ జ్యూస్లు ఇస్తారు, వడ పెడతారు, ఏదైనా different different week week different tiffin పెడతారు. ఈ పిల్లే ఎక్కువ తినదంట, కంప్లైంట్ చేస్తూ ఉంటారు ఎన్సీసీ వాళ్ళు, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి తినాలనేసి. ఇంకో ఎంత చెప్పినా అంతే, సర్లే సర్లే అంటది, ఇంకంతే. ఇంకొచ్చేసి వదిలేసి వస్తానే ఇంకా మా వాడైతే ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు కదా, ఆయనైతే మన మ్యాగీ చేసుకుంటానులే నీకు కావాలన్నా, నాకు వద్దునానా నేను రాగి గింజ కంచుకున్నా ఇంకా తాగేస్తానులే అనేసి. ఇంక ఈడైతే ఇంక లోపల రాగులు అయితే ఎండబోద్దాం అనేసి, అంట్లా ఎండ వస్తా ఉన్నది పోతా ఉన్నది, వచ్చినప్పుడు ఎక్కువగా వస్తుంది, తగ్గిపోయినప్పుడు సడన్గా వర్షం వచ్చేటట్టు తగ్గిపోతూ ఉండదు. ఇంక అందుకోసం అయితే ఇంకా రాగులు అయితే ఇంకా రాయి పిండి అయిపోవచ్చింది, లాస్ట్లో ఉన్నది ఇంకొంచెం అయితేనో. ఇంక అందుకోసం అయితే రాగులు అయితే కడేసాను. వీటికి కనీసం ఒక 10 సార్లు అన్నా కడిగితే కానీ అంతా క్లీన్ అవుతుంది. ఇంకా అంటే తెచ్చినప్పుడు ఆ నుంచి ఇంకా డైరెక్ట్గా అంటే వాళ్ళు తూరు పోసేసి ఊరికే పంపించేస్తారు కదా, మట్టి ఏదన్నా చెత్త చెదారం ఉంటుంది కదా. ఒకసారి అయితే చెరిగేస్తున్నా ఏమన్నా అంతా ఏమైనా పుల్లలు కానీ అట్లా ఏమన్నా ఉంటుంది అనేసి, ఇసుక రాళ్ళు అట్లాంటివి ఏమి ఉండదు కానీ కొంచెం దుమ్ము అయితే ఉంటుంది అనమాట. ఆ రాగులు ఏంటంటే కోసి కంకులు ఏమన్నా వేసేస్తారు కదా, అవన్నీ ఇంకా రాగుల్లో దుమ్ము అంతా పడి ఉంటుంది. ఆ దుమ్ము అయితే ఒక 10 సార్లు అయితే కడిగేస్తాను, ఇంకా తక్కువ అయితే కడగను. ఇంకా తర్వాత ఇంక అన్నీ నీళ్ళు అవి ఉంచేసి ఇంకా రాగులు అయితే ఎత్తేసుకొస్తున్నా. రాగులు ఇంకా సద్దలు కూడా ఇంకా అడిచుకొస్తాను, ఇంకా వర్షాలు పడేటట్టున్నాయి కదా, ఇంకా అందుకోసం ఎండబెట్టు ఒకసారి అయితే అన్నాడు. సద్దలు అయితే ఇంక కడగట్లే, ఆల్రెడీ కడిగి పెట్టేస్తున్నా. ఇంకా రాగులు అయితే ఏంటంటే ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైతే కావాలో అప్పుడప్పుడు కడిగి పెట్టేసుకుంటా ఉంటా. పోయినసారి 1 కేజీ దాకా అడిచినా, ఈసారి 1.5 కేజీ అట్లా ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇంక ఇవైతే బాగా ఎండిపోతే పర్లే, ఎండ అయితే ఇప్పుడు చూడనేస్తున్నారు కదా సురుగ్గా వచ్చింది. ఇంక రుంచేపటికి ఏంటంటే మబ్బులుగా పట్టుకోని పోతా ఉండే, ఇదొక భయం. మళ్ళీ స్కూల్కి పోయేటప్పుడు వీడికైతే ఇంకా చెప్పేసుకోవాలి, మళ్ళీ ఆశని తీసుకొని రావాలి కదా. ఇంక ఒకవేళ టక్కన వర్షం పడేటట్లుంటే తీసేసేయరా అని అయితే చెప్పాలి, వీడి ఎట్లా ఇంట్లో ఉంటాడు కాబట్టి. ఇంక ఇవైతే కానీ ఎండలో కొంచెం ఎట్లయినా మనం ఇంట్లో బయట ఎంత ఆరినా కూడా ఎండలో కొంచెం బాగా ఆరితే బాగుంటాయి. ఇది మొలక కడదాం అనుకున్నాను నేను. ఇంకా రాగులు ఏంటంటే అట్లే నానబెట్టేసి ఈరోజు రేపు మొలక కట్టేసి ఎల్లుండి ఒక 2 రోజులు బాగా నీడ అంటే మొలక కట్టినట్టు ఏంటంటే బయట ఎండలో ఆరబెట్టకూడదు, నీడలోనే అట్ట ఆరబెట్టేసి మొలక కట్టినట్టు ఆడించుకోద్దాం అనేసి. ఇప్పుడు అంత ప్రాసెస్ చేసే అంత లేదు, వీళ్ళకు స్కూలు దుడుకోబాను అది ఇది కొంచెం పనులు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా స్కూల్కు ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వబోతున్నారు, మళ్ళీ PA2 exam start అవ్వబోతున్నాయి. ఇంక ఈ పనుల్లో ఏంటంటే ఇవి పెట్టుకుంటే ఇంక అసలు అవనే అవ్వదు. ఇంక అందుకోసం అయితే ఇంకా మామూలుగానే వేసిన, ఇంకొకసారి ఉన్నాయి కదా ఇంకొకసారి మొలక కట్టి ఆడిచేసుకుందాంలే అనేసి అయితే ఇంక బాగా నెరిపేసిపోయినా అంటే ఇంకా కాకులు కూడా వస్తే పోనీ అవన్నీ తింటాయి తినేయలే అనేసి అయితే మామూలుగా బయట ఏంటంటే కాకుల కోసం అది నల్లది మసగుడ్డ ఏదో ఒకటి ఏళ్ళ తీసేసిపోతారు, కవరో ఏదో ఒకటి రాకున్నా అంటే. ఇంక సరే పోనీ తిని వాటి తర్వాతే మనకి ఇంకా అయితే ఆరబెట్టేస్తాను. గాలి తోలుతుంది, గాలికైనా పీల్చుకొని పోతాయి, కింద కొంచెం వేడిగా ఉంది కదా. మళ్ళీ ఏంటంటే పని ఉన్నదనమాట, ఆషింగ్ తీసుకురావాలి మళ్ళీ పొయ్యేసి అనేసి తొందరగా వంట అయితే పెట్టేస్తున్నా. అన్నం పెట్టేసిన ఒక పక్క, ఇంకొక పక్క మునక్కాయ పులుసుకైతే వేసిన, సాంబార్ కాదు పులుసు, కారం పులుసు చేస్తారు కదా, పులుసు చేసేసి లాస్ట్లో ఒక రవ్వ ఏంటంటే మా వాడు కొంచెం పప్పులు పొడి వేస్తే ఎక్కువ తింటాడనమాట. పప్పులు కొంచెం కొబ్బరి అంటే శనక్కాయ పప్పులు, పుట్నాల పప్పు, కొబ్బరి, ఒటిమిరకాయలు, తెల్లగడ్డ అంతా కొట్టేసి ఉంటాం కదా. ఇంక మామూలుగా కారం పులుసు అయితే పొడి వేయాల్సిన అవసరం లే. వాడు మా వాడు ఏంటంటే మా పొడి వేసేయమా బాగుంటుంది అనేసి ఇంకా లాస్ట్లో ఇంక దించేటప్పుడు ఇంకా పొడి అయితే వేసేస్తున్నా. ఇంకా పులుసు అయితే చేసేసి ఇంకొక పక్క మా ఆయన ఏంటంటే పచ్చడి చెయ్యి చాలా రోజులైంది కదా అన్నాడు. పచ్చడి ఏంటంటే రోజు పచ్చడినే నాకు మా ఆయనకి తినేస్తాం హ్యాపీగా, వీళ్ళు తినాలంటే కష్టం. ఇంకా దొండకాయలు ఉన్నాయి, కాలు కిలో తెచ్చున్నా కానీ అవన్నీ మాడిపోతూనే ఉన్నాయి. అందుకోసం ఇంకెట్టా పులుసుకు సరిపోవు, అవి సాంబార్కి సరిపోవు, తాలింపుకు సరిపోవు. పచ్చడికి అయితే ఈజీగా ఇంకా అన్నీ కలిసి చేసేయచ్చు కదా. చినక్కాయపులు వేస్తాను, చినక్కాయపులు వేస్తేనే కొంచెం దొండకాయ పచ్చడి బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవి కొంచెం లైట్గా అయితే ఎన్ని ఒక గుప్పిటి నిండా వేసిన అంతే శనక్కాయ పప్పులు అయితే. తర్వాత ఏం చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక రవ్వ ఆయిల్, ఒకే ఒక్క టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసిన, ఎక్కువ ఆయిల్ అయితే వేయట్లే. ఇంకా ఆయిల్ వేసేసి దొండకాయలు ఉన్నాయి కదా ఇవైతే వేయించేసుకోవాలి కొంచెం బాగా. దొండకాయలు కొంచెం ఆయిల్ కాబట్టి ఆయిల్ లేదు నీళ్ళు వేయట్లేదు కాబట్టి స్లోగా మూత పెట్టేసి మంట పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలా. ఈ పచ్చిమిరపకాయలు ఏంటంటే అసలు కారం అనేది లేదు, ఎందుకనో తెలియట్లే కానీ ఒక 1 ఇయర్ నుంచి ఇట్లే జరుగుతుంది. రేటు తక్కువలో తెచ్చినట్టే ఉన్నా, రేటు కొంచెం ఎక్కువ స్పైసీగా ఉన్నట్టు అన్నీ కూడా అట్లే ఉన్నాయి అనమాట ఎందుకో మరి. ఇంకా తర్వాత వచ్చి జీలకర్ర ఉంటుంది కదా, కొంచెం జీలకర్ర ధనియాలు కూడా వేసేస్తాను దాంట్లోనే మగ్గిపోతాయి అనేసి. కరివేపాకు అయ్యి తెల్లగడ్డలు కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే తెల్లగడ్డలు అయితే వేయట్లేదు. ఇంకా ఇవి మగ్గుతా ఉన్నప్పుడు ఇంకా అవి కూడా మగ్గిపోతాయి, నీళ్ళు లేదు కాబట్టి కొంచెం మూత పెట్టేస్తే ఆవిరికి మగ్గుతాయి అంటారు కదా, అట్లా ఆవిరికి అయితే ఉడకబెట్టేస్తాను. లేదంటే నూనె వేసినామంటే ఒక 2-3 స్పూన్లు నూనె వేసేసి కలబెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా నాకు ఇదే డౌట్, పచ్చిమిరపకాయలు సరిపోతాయి. పచ్చడి ఏంటంటే ఒక రోజు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా అన్నంలో కలుపుకోవడానికి, కారం ఉంటుందా లేదా అనేసి అయితే. ఇంకా టమాటాలు అయితే ఉన్నాయి కదా, ఇంకా టమాటాలు అయితే వేసేస్తా ఉన్నా. చింతపండు అయితే కొంచెం చాలా తక్కువ అనమాట, చింతపండు కూడా వేయాలి పచ్చడికి ఇంకా కంపల్సరీ అయితే. నానబెట్టుకుని ఇంకా దీంట్లోనే వేసేద్దామని ఒక్క రవ్వ అయితే వేస్తాను. మామూలుగా అయితే కొంచెం ఎక్స్ట్రా పడుతుంది. నేను మామూలుగా ఇంకా టమాటాలు పుల్లగా ఉన్నాయి కదా నాటు టమాటాలు, ఇంక అందుకోసం ఏంటంటే చింతపండు కూడా కొంచెం లైట్గా వేస్తున్నది. ఇంకా అసలే చింతపండు లేకుండా ఇంకా చేస్తే బాగోదు ఇంకా అసలే అయితే.
ఇవైతే ఇంకా చల్లారినాక మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఆడ పెట్టేసి అన్నీ పెట్టేసి ఇంకా స్కూల్ కానించి అయితే ఏమైతే ఇంకా తొడుకొని వచ్చేస్తా ఉన్నా. నాకేంటంటే పోయింటా అంటే ఎట్లున్నదని కాదు, జడ ఊడిపోయింది అంటే ఊడిపోలేదులేమ్మా బాగుండదులే ఏం కాదులేమ్మా అనేసి అయితే, జుట్టు మరి కటింగ్ చేసుకున్న వాళ్ళే జడేసుకుంటావు నీకెందుకు మా టెన్షన్ అదంతా ఏం కాదనేసి అయితే తిడతారు కదా మళ్ళీ పాపం జడేయని కూడా రాలేదనేసి ఈ బాధ అనమాట. తర్వాత అయితే ఇంకా వచ్చేసింది అయితే ఇంకా ఇంటికైతే ఇంకా వస్తాను. ఇంకా మా వాడు నాకు పెట్టినాడు ఆ టోపీ ఎత్తుకోవచ్చు. ఇంకా టోపీ దాంట్లోంచి తీసి ఇంకా అన్నీ వచ్చేసి షెల్ఫ్లో పెట్టేస్తుంది అనమాట. అంటే యూనిఫామ్ కూడా ఏంటంటే కొద్దిసేపే కదా వేసుకునేది, 7 to 9. ఇంక అందుకోసం జస్ట్ ఊరికే సర్ఫ్ నీళ్ళు అట్లా వాష్ చేసేసి పెడుతుంది. ఇంక వాళ్ళ ఫ్రెండ్ ఏదో గ్రీటింగ్ కార్డ్ ఇచ్చిందంట ఈ అమ్మాయికి అయితే, మా నేను ఇలా మా అమ్మాయికి అని అంటే సర్లే నువ్వు కూడా చేసుకొని పోయి ఇవ్వులే అనేసి అయితే, ఫ్రెండ్షిప్ డే ఉంది కదా దానికోసం అయితే ఇచ్చిందంట. నాకు గుర్తులేదమ్మా నేను ఇవ్వలేదంట అంటే సర్లే నువ్వు ఒకటి తీసుకొని వెళ్ళు అనేసి బెస్ట్ ఫ్రెండ్ అంట ఇంకా చేయించింది అనేసి. ఇంక వాడైతే ఇంకా నాకు లేదు కదా నేను స్కూల్కి వెళ్తాను మండే నాకు చూడు ఎన్ని వస్తాయో అని చెప్తా ఉన్నాడు ఈయన. ఇంకా సర్లే నాయన అనేసి అయితే ఇంకా చూస్తా ఇంకా చెప్తా ఉంటుంది కదా ఈరోజు ఇది చేపించినారు ఇంకా అది చేపించినారు అనేసి అయితే ఇంక మా వాడు ఇంకా ఏడిపిస్తా అన్నాడు, నువ్వు ఏడ పరిగెత్తావా అని. ఈ పిల్ల రన్నింగ్ రేస్ అంటే విచిత్రంగా పరిగెత్తా పరిగెమంటే ఇంక ఏడిపిస్తా అంటే సర్లే ఇంక చాలేరా మళ్ళీ అలుగుతుంది మనోది ఎందు అనేసి డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చింది. ఇంకా జడిప్పేసింది అంతా, అంటే కొప్పు మాదిరి కట్టున్నాను కదా అదంతా నెట్టు అంతా తీసేసి ఇంక వీడు స్టార్ట్ అయినాడు, నేను జడేస్తాను ఆసి అనేసి. ఇంకా వద్దురా మీకు సురుకురా అంటే ఇంక ఒప్పుకొని ఒప్పుకోడు. ఇంక వాళ్ళ నాన్న వచ్చేస్తున్నారు, ఇంక లోపల వీళ్ళు తినేసినారు వాళ్ళ నాన్న వచ్చే లోపల అయితే. ఇంకా ఇంక వీడు ఇంక విండు వాళ్ళ నాన్న వచ్చి ఇంక ఏదన్నా అరిచిందాక ఒప్పుకొని ఒప్పుకోడు. ఇంకా ఆ పిల్లకి ఏదన్నా చెప్తే ఇంకా వాడు అలుగుతాడు, వాడికి చెప్తే ఇంకా ఏం ఇట్లా ఏమి మనం మధ్యలో పోకూడదు, ఏమన్నా ఇద్దరిని అరిచినామనుకో మళ్ళీ రెండుసేపటికి మళ్ళీ వాళ్ళు ఒకటైపోతారు. మరి నేనైతే వదిలేసిన ఇంక నా వల్ల కాదు అనేసి అయితే, ఇవి నువ్వు చెప్పొచ్చు కదా మళ్ళీ నేను చెప్తే కానీ వాడు నన్ను కొడతాడు అంటది. వాడు చెప్తే కొద్దిసేపు ఉండు నేను జడేస్తాను ముడేస్తాను నీకు పైన అమ్మ ముడేసుకుంటుంది కదా అనేసి అయితే సరే ఆడుకొని పాపం ఇంట్లోనే ఉండుండి వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది, వాడికి ఆ పిల్ల ఆ పిల్లకు వాడు ఆడుకోవడమే సరిపోతుంది. ఇంక వాళ్ళ నాన్న వచ్చేసి జడేసింది చాలే ఇంకా అంటే కొన్ని సామాన్లు అయితే అయిపోయినాయి, అన్నీ అని కాదు కొన్ని బ్యాళ్ళు ఉంటాయి కదా కంది బ్యాళ్ళు శనగ బ్యాళ్ళు అవి. ఇక్కడ శనగ బ్యాళ్ళు ఇక్కడ తీసుకుంటే 120 రూపాయలు తీసుకున్నారు కేజీ మొన్న, అందుకోసం కాలు కిలో తీసుకున్నారు. కాలు కిలో ఎత్తుకొస్తే 30 రూపాయలు తీసుకున్నారు. ఇంక ఈడైతే మామూలుగా బయట చిన్న చిన్న అంగల్లో రేటు కొంచెం ఎక్కువే ఉంటుంది కదా, అందుకోసం కొంచెం రిలయన్స్కి అట్లా పోయేసి ఒకసారిగా ఇది గోధుమ పిండి కానీ ఇది ఏంది కంది బ్యాళ్ళు శనగ బ్యాళ్ళు ఉద్ది బ్యాళ్ళు అట్లా కానీ తెచ్చుకుంటే కానీ ఒక 2 నెలల వరకు అయితే ఉంటాయి. ఇంకా గోధుమలు తెచ్చి ఆడించుకోవాలి, ఒకవేళ ఉంటే పిండి తెచ్చుకుంటా లూసులోనే, ఇంకా లేదు అంటే ఇంకా గోధుమలు ఒక 5 కిలోలు తెచ్చేసి ఇంకా ఆడిచ్చేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత వచ్చి ఇంకా ఈయనైతే ఇంక వీళ్ళిద్దరిని కొట్లాడుకున్నారు కదా, వాళ్ళ నాన్న వద్దు అని అంటా అంటే ఈయన నన్ను నైస్ చేస్తున్నాను మా నేను వస్తాను మా అది మా ఇది మా అనేసి అయితే ఇంకా సర్లే అనేసి నువ్వు పౌడర్ పూసుకున్నావా అని అడుగుతా అన్నాడు. వీళ్ళు పౌడర్ పూసుకోవాలంటే ఎందుకో మరి అంత మంట, నేను పౌడర్ పూసుకున్నానా లేదా అని కిస్ పెడతాను మా అది మా ఇట్లాంటి నైస్ చేస్తూ ఉంటాడు. ఇంక మా ఆయన వచ్చి నువ్వు ఏం చేసినా నేను తీసుకెళ్ళను రా అనేసి, నువ్వు తీసుకెళ్ళకపోతే ఇంకా అమ్మ కూడా రాదు, నన్ను నువ్వు వచ్చినా అంటే అమ్మ వస్తుంది అనేసి అట్లా ఉంటుంది అయితే వెళ్తా. ఇంకా ఇంకా బయలుదేరేసి ఇంకా షాప్కి అయితే ఇంకా వెళ్ళేసి ఇంకా కొన్నే అనమాట సామాన్లు అయితే ఎక్కువ ఏం లేదు. ఇంకా అవైతే ఇంకా తీసేసుకొని ఇక్కడికి వచ్చిన అంటే వీళ్ళకి పావు బాజీ తీసుకుంటారు అనమాట. ఇటు సైడ్ మేము ఉండే ఏరియాలో కొంచెం అంతగా దొరకదు, దొరికిన అంత టేస్ట్ ఉండదు. అక్కడ ఏంటంటే రిలయన్స్ దగ్గర బాగుంటుంది పావు బాజీ అయితే. వచ్చినా అంటే ఇంకా వీళ్ళిద్దరూ ఇంకా అటు తీసేసుకుంటారు అనమాట. ఇంక పోనీ ఇంకెప్పుడో కదా 2 months 3 months అట్లా వస్తా ఉన్నప్పుడు అడిగినట్టు తీస్తే వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్. ఏం చేసినా ఇంక పిల్లల కోసమే కదా, రోజు మనకు బాగుండదు, అన్నీ ఇంట్లోటి హెల్తీగా పెట్టాలంటే అవ్వదు. ఇంకా అప్పుడప్పుడు అయితే ఇంకా వస్తానే ఏంటంటే ఇవి సామాన్లు తెచ్చుకున్నాను కదా నేను, సాంబార్ పొడి అయిపోవచ్చింది కొంచెం ఉన్నది. లాస్ట్ టైం చేస్తున్నాను కదా సాంబార్ పొడి అయితే, అప్పుడు చేసినప్పుడు కొంచెమే ఉందన్నమాట. ఈసారి కొంచెం ఎక్స్ట్రా చేసుకుందాం, ఒక 3 months అయినా ఉండేటట్టు అనేసి. ప్రతిసారి చేసినప్పుడల్లా ఒక 20 రోజులకు ఒక నెలకల్లా అయిపోతుంది. ప్రతిసారి చేయాలంటే మిగతా పళ్ళు చేసుకొని ఏదో ఒకటి పనులు ఉంటాయి కదా, ఇట్లా 3 months కాదు 6 months అయినా చెడిపోదనమాట ఇంట్లో చేసుకుంటే. ఫస్ట్ శనగబ్యాలు తీసుకుని ఒక కప్పుతో అయితే మంట ఏంటంటే తక్కువ మంటలోనే వేయించుకోవాలి. ఇవన్నీ వచ్చేసి లోపల నుంచి బాగా వేగినాయంటే అస్సలు చెడిపోయి. ఈ కప్పుతో ఫస్ట్ శనగబ్యాలు ఎంత నేనే తీసుకున్నాను, అదే కప్పుతో కందిబ్యాలు కూడా తీసుకున్నా. ఇవి కూడా అట్లే వేసేసుకుని కందిబ్యాలు శనగబ్యాలు ఏం చేసినా ఇప్పుడు ఉద్దిబ్యాలు కూడా ఏం చేసుకోవాలి సేమ్ అట్లే అదే క్వాంటిటీ. ఈ 3 బ్యాళ్ళు వచ్చేసి ఒకే క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి ఇవన్నీ వేసేసుకున్నాను కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మామూలుగా నేను ధనియాలు తీసుకోవడం అయితే ఇంకా మర్చిపోయినా అనమాట. ఇంకా ధనియాలు కూడా సేమ్ ఇలాగే తీసుకోవాలి, కానీ ధనియాలు ఇంకొంచెమే ఉన్నాయి ఇంట్లో అయితే. ధనియాలు పొడి చేసేస్తున్నా ఆల్రెడీ, కొంచెం తిరగబాతలు అయితే పెట్టుకున్నా ధనియాలు అయితే ఇవి ఉన్నాయి కానీ అరకప్పు అయితే వేసుకున్నా. మనం తీసుకుంటాం కదా కప్పు క్వాంటిటీ, అరకప్పు అయితే తీసుకుని ఇట్లా కలబెట్టుకుంటా ఉంటే వేసే కొద్దీ బాగా చల్లారిపోతాయి. మెంతులు ఒక 2 స్పూన్లు, పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు అయితే మెంతులు వేసిన, ఎందుకంటే ఇవి క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా అందుకోసం అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి ఏంది జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర కూడా వేసేసుకోవాలన్నమాట. జీలకర్ర ఏంటంటే ఊరికే స్టవ్ సిమ్లో పెట్టేసి అట్లా 2 సార్లు అట్లా అంటే సరిపోతుంది. మళ్ళీ మాడిపోతే అస్సలు తినలేరు జీలకర్ర మాడిపోతే, కానీ ఆ సెగ తగిలితేనే చాలు జీలకర్రకు వచ్చేసి. ఇట్లా కానీ చేసి పెట్టుకుంటే సాంబార్ పొడి చాలా టేస్ట్గా ఉంటుంది అబ్బా, హెల్త్కి కూడా చాలా మంచిది అసలు. బియ్యం అయితే కానీ నేను కప్పుతో ఒక కాలు కప్పు అట్లా తీసుకున్నాను, ఎందుకంటే చిక్కబడుతుంది సాంబార్, టేస్ట్ కూడా బాగుంటుంది బియ్యం ఇట్లా ఫ్రై చేసేస్తే. నేను అయితే హాఫ్ బాయిల్ రైసే వేసుకున్నా, మీరైతే పచ్చి బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇట్లా బియ్యం ఫ్రై చేసేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ చల్లారి పెట్టేసుకున్న తర్వాత మిరపకాయలు కారానికి కారం తగ్గట్టు అయితే వేసేసుకుంటాను. అయితే ఇవైతే ఎక్కువ కారం లేవనేసి మీరు దీంట్లో కావాలంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే మిరియాలు వేస్తే కొంచెం సాంబార్ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మిరియాలు వేయట్లా కొంతమంది ఏంటంటే కరివేపాకు కూడా వేయించేసేసుకుంటారు, కరివేపాకు కూడా వేయట్లే. మీరు కావాలనిపిస్తే మిరియాలు కూడా ఒక 2 స్పూన్లు వేసేసుకోండి, కరివేపాకు ఏం చేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే ఉప్పు, ఈ ఉప్పు వేసినాను కాబట్టి అస్సలు చెడిపోదు. ఇంకా తర్వాత పసుపు అయితే టీ స్పూన్తో ఒక 2 టేబుల్ స్పూన్లు ఇంగువ. సాంబార్ తిన్నప్పుడు మనం కందిపప్పు వేస్తాం కదా, పిల్లలకి అరగదు, ఏదన్నా ఇబ్బంది, ఒక 3 పూట్ల సాంబార్ తింటే ఏదైనా ఇబ్బంది అనుకున్నప్పుడు ఏంటంటే ఇంగువ వేస్తాం కాబట్టి ఏం ఇబ్బంది లేదు అసలు. ఈ లోపల ఇవి కూడా ఆల్మోస్ట్ అన్నీ చల్లారిపోయినాయి అసలు. ఇట్లా కానీ చేసుకోండి ఒకసారి. ఇంతకుముందు చేసి చూపించినా మళ్ళీ అడుగున్నారు సాంబార్ పొడి చేసి చూపించండి అనేసి అయితే.
ఇంకా ఇదనమాట నేను చేసేది ఇదే పద్ధతి. అంటే ఒక్కొక్కరు చేయవాటం ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్కరు వేసే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే సేమ్ ఇదే వేస్తా. ఇక్కడికి వచ్చినాకే వీళ్ళు తమిళ వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పినారు, వాళ్ళు చెప్పినట్టే ఇట్లా చేస్తా. నాకు ఈ టేస్ట్ నచ్చిందనమాట. మిరియాల టేస్ట్ నచ్చిన వాళ్ళు, కరింపాకు దీంట్లో సాంబార్ పొడిలో కరింపాకు టేస్ట్ నచ్చిన వాళ్ళు వాళ్ళు వేసుకోవచ్చు. మామూలుగా మనం తిరగబాతకి ఎట్లా కరింపాకు తెల్లగడ్డ వేస్తాం కాబట్టి ఇవి మిక్సీలో వేద్దాం అనుకున్నా. మా ఆయన ఏంటంటే ఎక్కువ అయిపోయినాయి కదా మిక్సీలో వద్దులే, ఇంకా చల్లార్చి అట్లే పెట్టు, నేను మిషన్ పట్టించుకొస్తానులే ఇంకా బాగుంటుంది కదా అన్నారు. నేను మిక్సీలో వేస్తా అంటే 3-4 సార్లు వేయాలా, ఎందుకు ఊరికే హీట్ ఎక్కుతుంది, వద్దులు ఆడి చేసుకొద్దాంలే కానీ అన్నాడు. ఎట్లా రాగులు అవన్నీ ఎత్తుకోవాలి కదా, అవి తీసుకెళ్ళినప్పుడు తీసుకొని వస్తానులే అనేసి అయితే లైట్ అయితే డల్గా ఉంది, వర్షం పడతా ఉంది కదా దానివల్ల అయితే. కానీ ఇంకేంటంటే అక్కడికి అవి తీసుకోవడానికి పోయినాం కదా, ఎప్పటి నుంచి అడుగుతుంది ప్రోడక్ట్స్ అయితే ఆశ అయితే మామా ఎర్త్ అయితే దీనికి ఇవి సోపు అండ్ ఫేస్ వాష్ వచ్చినాయి. దేనికి ఏది ఫ్రీ అంటే సోప్కి వచ్చి అది ఫేస్ వాష్ ఫ్రీ అంటుంది. నేను లేదు మీ ఫేస్ వాష్కి ఏమన్నా సోప్ ఫ్రీ ఇచ్చినారా అంటే లేదు మా నార్మల్గానే బయట వచ్చి 120 ఎంతో సంథింగ్ ఎంతో చెప్పింది మా ఫ్రెండ్ వచ్చేసి సోప్ అనేసి. ఇంకా సర్లే ఎప్పటి నుంచి అడుగుతాను కదా రెండు వచ్చేసినాయి అనేసి అయితే ఇంకా తీసేసుకున్నా. నేను తీసుకుంటాను, నేను యూజ్ చేసుకున్నా అంటే మా నాకు కావాలి, మా ఫేస్కి మటుకు ఇద్దరం యూజ్ చేసుకుందాం పర్లేదులే అంటా ఉండదు. సర్లే మీ నాకు వద్దు కానీ నువ్వే తీసుకోమే, నాకు సోప్ వద్దు ఏం వద్దు అంటే మా ఆయన పిచ్చ మీకు ఏమన్నాను ఫేస్ వాషే 270 కానీ దానికి జస్ట్ వాడు సోపు ప్రమోషన్ కోసం అయితే ఫ్రీ ఇచ్చినాడు అంతేను, చూసుకునేది లేదా ఆ మాత్రం తెలియదా అంటా ఉన్నాడు. ఇంకా సర్లే అనేసి ఆమె సోప్ తీసుకునింది, నాకైతే ఇంకా ఫేస్ వాష్ ఇచ్చింది. చూడాలన్నమాట ఎట్లుంటుందో. చాలామంది చెప్తున్నారు కదా మా అమ్మ అయితే బాగుంటుంది ప్రోడక్ట్ అనేసి అయితే. ఫస్ట్ టైం తీసుకున్న సోప్ కానీ తనకు పట్టేటట్టయితే ఎందుకో కొంచెం దుమ్ము అయి పడుతుంది కదా ఈ మధ్య, అలర్జీ లాగా వస్తాను నా ఫేస్ మీద చేతల మీద అలర్జీ లాగా అయితే ఈ సోప్ పూసినాకైనా పోతుందేమో ఇంకా చూడాలన్నమాట. కొంచెం రేట్ అయితే నాకు మరీ 260 అనిపించింది. కొనేవాళ్ళు ఏం కొంటారు, ఎప్పుడు కొన్నవాళ్ళు ఇట్లా కొనాలంటే మరీ ఇబ్బందిగా ఉంటుంది నాకైతే ఇంకా అసలు. ఇంకా తర్వాత అయితే వర్షం అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట ఫుల్గా. అసలు చిన్న వర్షం కాదు, గాలి వర్షం ఇంకా అసలు. ఇంకా తర్వాత టిఫిన్ అయితే చేయాలి. ఈ వర్షానికి ఏడ గాలి కరెంట్ అయిపోతుందో అని భయం, మళ్ళీ ఆపోదు కానీ అదొక టెన్షన్, ఎప్పుడైనా టక్కన ఆఫ్ అయిపోతుంది కదా, అప్పుడు ఇదొక టెన్షన్ అయితే. ఇప్పుడైతే వేడివేడిగా చల్లగా ఏమన్నా బోండాలు బజ్జీలు అట్లా వేసుకుందాం, నూనె ఎట్లా తెచ్చున్నాను కదా అనుకుంటా అంటే మళ్ళీ అవి కానీ తిన్నారంటే ఇంకా టిఫిన్ అయితే తినరు. ఇంకా సరే మా ఆయన ఇంకో వర్షం తగ్గని ఇంకా నేను బయటికి వెళ్ళి ఏమైనా తీసుకొచ్చేదంటే ఏం తీసుకురావద్దులేబ్బా పిండి అయి ఉన్నది కదా ఇంట్లో టిఫిన్ చేసుకుందాం అనేసి. అంటే ఇంకా బయటైనా అదే టిఫిన్ ఉంటుంది, అదేదో ఇంట్లో చేసుకుంటే మనకు ఏదో ఒక కారమో చట్నీ ఏదో ఒకటి వేసుకొని టిఫిన్ చేసుకుంటే సరిపోతుంది. పిండి లేదు ఇంకెట్లా, ఇంక ఈరోజు ఉద్దిబ్యాలు తెచ్చున్నాను కదా పిండికి అయితే పోసేయాలి. ఆ పిండి కూడా ఏంటంటే బయట నేను తెచ్చిందే పిండి కూడా, ఇంకా బయట నేను తెచ్చినా మన చేతులతో మనం చేసుకుంటాం కదా, వాళ్ళు ఎట్లా చేస్తారు, ఏం కారాలు వేస్తారు, ఏం మసాలా వేసి ఏం సాంబార్లు చేస్తారో మనకు తెలియదు. ఇంకా అందుకోసం అంటే బయట తినేసి వచ్చినారు కదా స్నాక్స్ అయితే పాపము స్నాక్స్ కూడా ఏం అడగట్లే. ఇంకేమన్నా తెచ్చుకుందారా పఫ్ ఏమైనా తింటారంటే వద్దులేమా అనేసి ఉన్నారు. అంటే అడగాలన్నమాట మనం ఎప్పుడన్నా కావాలనేసి, వీళ్ళు ఎట్లా వద్దంటారు. ఇంక బయటికి ఎట్లా మా ఆయన ఇంత వర్షం పడతా అంటే బయటికి ఇంక అసలు పోడు, ఇంకా తెలిసిందే కదా ఇంత వర్షంలో కింద కొంచెం వర్షానికి నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా మా వాడైతే మళ్ళీ స్కూల్ ఉన్నప్పుడు మటుకు పడ్డది నీ వాన, నాకు స్కూల్ లేనప్పుడే పడుతుంది అనేసి బాధ ఆయనకైతే. ఇంకా కారం అయితే వేసేస్తాను కొంచెం అయితే. ఇంకా కారం వేసేసినామంటే ఏదైనా వేడిగా కానీ తలా ఒక 2 ఇడ్లీలు పెట్టేసినామంటే ఇంకా కడుపు నిండిపోతుంది. ఫస్ట్ ఏంటంటే ఇంకా కొంచెం కారం లేకే తెల్లగడ్డలు, కొంచెం జీలకర్ర, ఉప్పు, ఒట్టిమిరపకాయలు, ఇంకా ఈ ఎర్రగడ్డలు అవి ఉంటాయి కదా, ఎర్రగడ్డలు ఈ టమాటాలు అన్నీ వేసుకొని అయితే ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంక అన్నీ ఇంకా ఒక్కోసారి ఒక్కొక్క విధంగా ఇట్లా ఫస్ట్ ఇది మిక్సీ పట్టేసుకొని ఇంకా టమాటాలు కూడా మిక్సీ పట్టి దాంట్లో వేసేస్తున్నా. ఇదైతే ఇంకా బాగా ఉడికిచ్చేసుకోవాలి కారాన్ని అయితే ఇంకా పలుచగా. ఇది ఇట్లా ఏంటంటే మొన్న అక్కడ టిఫిన్ షాప్ ఉంటుంది, అక్కడ సామాన్ తీసుకుంటా ఉంటే చూసినా అనమాట. దీన్ని ఇట్లా చేస్తూ ఉంటే బాగుండదు అనిపించింది. దీంట్లో టేస్ట్ కూడా పర్లేదు మా బాగుంది. ఈ కారంలో ఏంటంటే ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పిండి అయితే ఒక 2 స్పూన్లు ఇడ్లీ పిండి వేస్తున్నారు, టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే మా ఆయనే చెప్తే వాళ్ళు కారం తిన్నక తమిళ వాళ్ళు అట్లా వేసుకుంటారు, నువ్వు అట్ట ఎందుకు వేసినావే సప్పగా పోయింది కారం అనేసి ఉన్నాడు. పర్లే పిల్లలు అయితే బాగా తిన్నారు, టేస్ట్ అయితే బాగున్నది. మా ఆయన అంతా దాంట్లోనే కుమ్మరేగుద్దా, మళ్ళీ ఇంత కారం సపరేట్గా ఇడ్లీ సపరేట్గా దాంట్లోనే పోసి రెండు కలిసిపోతాయి, ఇడ్లీ బాగా ఆవిరి కుడికిపోతుంది అనేసి. బెచ్చ అట్ట బాగా తింటారు మళ్ళీ అంటే మరి ఎట్ట తింటారు, కారంలో పోయి ఎవరైనా ఇడ్లీ పొడి పిండి పోస్తారా అంటే ఆమె పోసింది నేను చూసినాను అంటే వాళ్ళు కారం ఎక్కువ ఉంటుంది అందుకని ఆమె పోసుంటుంది, నువ్వు ఎవరినో చూసి కాపీ కొడితే ఇట్టే ఉంటాయి వంటలు చూడు అనేసి అయితే. ఇంకా సర్లే ఏముండదు అనేసి అయితే ఇంక ఇడ్లీ అయితే పెట్టేస్తా ఉన్నా. బయట పిండి కాబట్టి కొంచెం భయం, బయట పిండి ఎప్పుడు పెట్టినా ఇడ్లీ నాకు భయంగానే ఉంటుంది, బాగా కరెక్ట్గా వస్తుందా రాదా ఎట్లా వస్తుందో ఏమో అనేసి అయితే. కానీ ఆ రోజు అయితే బాగా వచ్చేసింది. ఆకలి వేస్తుంది కదా, ఈవినింగ్ ఎప్పుడో తిన్నారు స్నాక్స్ అయితే. ఇంకా ఈ ఆకలికి ఎట్లున్నా ఇక్కడ చిన్న దాంట్లో అయితే పెట్టేస్తున్నా, తలా 2 తినేస్తారు, కావాల్సిన వాళ్ళకి ఒక దోశ పోసేయచ్చు. ఒకవేళ పెద్ద దాంట్లో అంతా పిండి అంతా పోసినా అనుకో ఇడ్లీ గట్టిగా వచ్చిందంటే మళ్ళీ దాంట్లో దోశ కావాలంటారు. అందుకని ఫస్ట్ చిన్న దాంట్లో పెట్టేసి బాగా వచ్చిందంటే ఇంకొక టిప్ అయినా పెట్టుకోవచ్చు. తట్టి ఇడ్లీ ఉన్నది కదా, తట్టి ఇడ్లీ పెట్టుకోవచ్చు, లేకపోతే దోశ అయినా పోసుకోవచ్చు. ఇంక అందుకోసం అయితే ఇంక పెట్టేస్తున్నా. ఫస్ట్ అయితే ఇంక ఆశ నాకు పెట్టేసేయమంటుంది, కరెంట్ ఆపోయింది అప్పుడే. ఇంకైతే ఇంకా అంకైతే పెట్టేస్తున్నా. తిన్నది టేస్ట్ అయితే చాలా బాగుంది మానేసి. ఇడ్లీ కూడా ఏంటంటే నా అదృష్టం మెత్తగా వచ్చిందనమాట ఇడ్లీ. ఏంటంటే బయట పిండి కదా అదొక భయం. ఇంకా కారం అయితే వేసిన ఈ మబ్బులో అయితే ఇంకా తినాలన్నమాట. ఇంకా లైట్ అయితే ఇంకా 5 నిమిషాలు ఇంకా వీళ్ళు తినే లోపలైతే మళ్ళీ కరెంట్ అయితే వచ్చేసిన తర్వాత మళ్ళీ అయితే. ఇంకో విషయం ఏంటంటే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.